Welcome to Valmiki News. Visakha Simhachalam దేవస్థానంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఏప్రిల్ 30న జరగబోయే చందనోత్సవం ఏర్పాట్లపై నలుగురు మంత్రులతో సమీక్ష సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్ 30న జరగనున్న చందనోత్సవానికి సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా హాజరు కానున్నారు. అన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సీఎం చంద్రబాబు సమర్పించనున్నారని, చందనోత్సవాన్ని సంవత్సరం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించబోతోందని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఉదయం 3:30 నుండి సాయంత్రం 7 గంటల లోపు క్యూ లైన్ లో ఉన్న భక్తులందరికీ స్వామివారి దర్శనం జరుగుతుందని, తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాలకు వచ్చే భక్తులు 30% పెరిగారని, చాలా పండుగలు రాష్ట్ర పండుగలుగా సీఎం చంద్రబాబు ప్రకటించారని, ప్రభుత్వ ప్రింటింగ్ ప్రెస్ లో టికెట్స్ ప్రింట్ అవుతున్నాయి, అధికారులకి, మంత్రులకి, ఎమ్మెల్యే, వీఐపీకి అలాగే ఉదయం 3 గంటల నుంచి 5 గంటల వరకే దర్శన భాగ్యం కల్పిస్తామని, ఈసారి స్వామివారి లడ్డూ ప్రసాదం అందజేస్తామని, ఉచిత బస్సు సౌకర్యం, నిరంతరం మంచినీటి వాటర్ బాటిళ్ల సరఫరా, మజ్జిగ, స్వామివారి ప్రసాదం భక్తులకు అందే విధంగా చూస్తామని ఆయన అన్నారు.
వాళ్ళ వాహనాలు కిందకి వెళ్తాయి. దానికి సిపి గారు, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే వివిఐపీస్ ఉండి వస్తారో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఒక వివిఐపి కారు పాస్ ఇస్తారు. మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు కారు వెళ్ళిపోతారు. రెండో కారు, మూడో కారుకి కారు పాసులు ఇవ్వడం లేదు. ఇది ఉండేటువంటి
అంటే మీడియా వైపు నుంచి చిన్న మనవి. మాలాంటి చాలామంది పక్క జిల్లాల నుంచి పోస్టింగ్స్ కోసం ఇక్కడికి వచ్చాం. కొన్ని ఛానల్స్కి రికగ్నైజేషన్ ఉన్నా కూడా డిపిఆర్ఓ దగ్గర నమోదు కాలేదు, అంటే అక్రిడేషన్స్ లేట్ అవడం వల్ల. అట్లాంటి వాళ్ళకి డిపిఆర్ ఆఫీస్ నుంచి పాసెస్ ఇష్యూ చేయడం లేదు. మేము సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నా, ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళాలన్నా కూడా కష్టం అవుతుంది పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు. కొంచెం కలెక్టర్ వారికి, అదేవిధంగా డిపిఆర్ఓ డిపార్ట్మెంట్కి కొంచెం మీ వైపు నుంచి చేస్తే రికగ్నైజ్డ్, ఎట్లాంటి రికగ్నైజేషన్ లేని వాళ్ళ గురించి కాదు.
చెప్తాం చెప్తాం. అంటే జనరల్గా నేను మీకన్నా ముందు మీడియా మినిస్టర్గా పనిచేసిన, బహుశా మీకు అందరూ కొత్త వాళ్ళు అయి ఉంటారు.
తెలుసు సార్.
అప్పుడు అందరూ ఇంకా కెమెరాల పట్ల, ఈ మొబైల్ ఫోన్లు కెమెరాల పట్ల మీరు ఎవరినో ఒకరిద్దరు ఉంటారేమో. నేను ఐఎన్పిఆర్ మినిస్టర్ ఉన్నాను. ఆ రోజు కూడా నాకు ఈ సమస్య ఉంది. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు.
ఆ రోజు మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు. ఈవెన్ ప్రధానమంత్రి రాని, ముఖ్యమంత్రి గారు రాని, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కానీ అక్రిడిషన్ కార్డు లేకుండా మాకు ఇవ్వలేదని చాలామంది వచ్చేవాళ్ళు. కానీ వచ్చినా ఏదో ఆ సందర్భాన్ని బట్టి లోకల్ డిపిఆర్ఓకి తెలుస్తుంది కాబట్టి అతను కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని కొంచెం వెసులుబాటుగా సర్దుబాటు చేసుకుంటాడు. కానీ ఇవాళ టెక్నాలజీ బాగా వచ్చేసింది, మొబైల్ ఫోన్లు బాగున్నాయి కాబట్టి మీ ఐడెంటిటీ మీరు గుర్తుంచుకోవడం పెద్ద పని కాదు. ఏదన్నా ఉంటే డిపిఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకోండి. మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కదా, 1-2 యూనియన్స్, మీరు కూడా డిపిఆర్ఓలతో మాట్లాడి ఉన్నంత వరకు మేము అందరినీ అకామిడేట్ చేయడానికి చూస్తుంది.
ఇక్కడ యూనియన్
మాకెక్కడ ఒకరి మీద ఎక్కువ ప్రేమ, ఒకరి మీద తక్కువ లేదు, అందరికీ ఇవ్వాలనేదే మా అభిప్రాయం. Okay, right.
sir, next 2023లోని ఆగమ శాస్త్రం ప్రకారం గర్భాలయంలో దర్శనం ఇవ్వడం వల్ల వీడియోస్ కూడా బయటకు వచ్చి హల్చల్ జరిగింది. ఇప్పుడు అదే ఏమిటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారా?
అంతరాలయంలోకి, గర్భాలయంలోకి ఏ ఒక్క మొబైల్ ఫోన్ కూడా లోపలికి తీసుకువెళ్ళబడదు. ఎప్పుడు జరిగిందని నన్ను ప్రశ్నిస్తే ఎట్లా?
2023 సార్,
మీరు అడిగింది చెప్పారు 2023లో.
గత ప్రభుత్వం జరిగింది. మన ప్రభుత్వం ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది?
అది మీరే చెప్తున్నారు కదా. ఆగమ పాండిత్యం పట్ల వాళ్ళకి శ్రద్ధ లేదు. హిందూ సనాతన ధర్మాల పట్ల ఫౌండర్ ఫ్యామిలీ, స్టేట్ గవర్నమెంటు, ఎవరైతే పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు ప్రతినిధులు ఉంటారు వాళ్ళు, టీటీడీ ప్రతినిధులు, చైర్మన్ గారు వాళ్ళు ఉంటారు. అక్కడ నుంచి 7-7.5 గంటల వరకు అధికారులు, వివిఐపీస్, హైకోర్టు జడ్జెస్ వీళ్ళందరూ కూడా ఈ 3:30-7 గంటల లోపల పూర్తి చేసి అక్కడికి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇక అంతరాలయ దర్శనం అనేటువంటిది అక్కడ ఎండ్ అవుతుంది. అక్కడ నుంచి ఎన్ని క్యూ లైన్లు ఉన్నా, ఎంతమంది ఉన్నా ఆలయం ప్రధాన ద్వారం ముందు స్వామిని చూసుకుంటూ ముందుకు సాగడమే. సాయంత్రం మళ్ళీ 6-7 గంటల మధ్యలో వివిఐపీలకి ఒక స్లాట్ పెట్టాం. ఎవరైనా పొద్దున రాలేనటువంటి న్యాయ కోవిధులున్నా, అలాగే ప్రజాప్రతినిధులున్నా, బ్యూరోక్రాట్స్ ఉన్నా వాళ్ళకు మాత్రం 6 నుంచి 7 వరకు అని ఒక టైం స్లాట్ పెట్టాం. కానీ బహుశా సాయంత్రం వరకు ఎవరు ఉన్నారో అందరూ పొద్దున్నే పూర్తి చేసుకోవాలని మేము వాళ్ళు ఎవరైతే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారో వాళ్ళకి మార్నింగ్ 7 గంటల లోపల పూర్తిగా దర్శనాలు పూర్తి చేసుకోండి అని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసి పాసులు కూడా అదే విధంగా ఇస్తున్నాం. కార్ పాసెస్ కూడా లిమిటెడ్గానే ఇస్తున్నాము. ఇక్కడ డ్యూటీలో ఉన్నటువంటి వెహికల్స్ పాసెస్, డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా ఈరోజు సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చందనోత్సవ కార్యక్రమంలో ఏర్పాట్లన్నింటినీ సమీక్షించి రాష్ట్ర ప్రభుత్వం అనేక శాఖల సమన్వయం, ఆలయం యొక్క వంశపారంపర్య ధర్మకర్తలు వారి ఆలోచన, స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు అందరితోటి ఈ సమీక్ష నిర్వహించి విజయవంతంగా చందనోత్సవ కార్యక్రమాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమీక్షను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వంలోని ముఖ్యమైన 4 శాఖల మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి గారు, రెవెన్యూ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, హోంమంత్రి సోదరి అనిత గారు, ప్రభుత్వ ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు.